ఏలూరులోని ఇండోర్ స్టేడియంలో మంగళవారం నిర్వహించనున్న భారతీయ జనతా పార్టీ గోదావరి జోనల్ బూత్ స్థాయి కార్యకర్తల సమ్మేళనానికి ముఖ్య అతిథిగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. సార్వత్రిక ఎన్నికలు రాబోతున్న తరుణంలో ఏలూరులో నిర్వహిస్తున్న బీజేపీ సభను విజయవంతం చేయడానికి నాయకులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సోమవారం ఇండోర్ స్టేడియంలో సభ ఏర్పాట్లను రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, గోదావరి జోనల్ ఇన్ఛార్జ్ సాగి కాశీ విశ్వనాథరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడూరి లక్ష్మీనారాయణ, రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబికా కృష్ణ, జిల్లా ఇన్ఛార్జి నరేంద్ర ప్రకాష్, జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోటప్రోలు కృష్ణ తదితరులు పరిశీలించారు. అనంతరం గారపాటి సీతారామాంజనేయ చౌదరి మీడియాతో మాట్లాడుతూ, రాబోయే ఎన్నికలకు బీజేపీ కార్యకర్తలను సమాయత్తం చేసేందుకు గోదావరి జోన్లోని కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, ఏలూరు, నర్సాపురం పార్లమెంటు పరిధిలో గల బూత్ స్థాయి కార్యకర్తలతో ఈ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగిందని, రాబోయే ఎన్నికలకు సన్నద్ధం చేయడమే లక్ష్యంగా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ఈ సభకు 10,000 మందికి పైగా బూత్ స్థాయి కార్యకర్తలు హాజరు కానున్నారు. కేంద్ర రక్షణ మంత్రి పర్యటనకు ఎటువంటి అవాంతరాలు లేకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
Only those people.
Bharatiya Janata party 5 పార్లమెంట్లని ఒక క్లస్టర్గా విభజించడం జరిగింది. దానిలో భాగంగా గోదావరి జోన్లో ఉన్న క్లస్టర్ 2 కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు పార్లమెంట్తో కూడిన క్లస్టర్. ఈ క్లస్టర్ 2 గాను బూత్ స్థాయి కార్యకర్తల సమ్మేళనం రేపు మధ్యాహ్నం ఏలూరులో నిర్వహించుకోబోతున్నాం. ఈ సభకి మన రక్షణ శాఖ మంత్రివర్యులు రాజ్నాథ్ సింగ్ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. రేపు జరగబోయే బూత్ స్థాయి కార్యకర్తల సమ్మేళనానికి 10,000 మందికి పైగా ఈ 5 పార్లమెంట్ల నుంచి కార్యకర్తలు రాబోతున్నారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కార్యకర్తలందరినీ సన్నద్ధం చేయడానికి సీనియర్ నాయకులైనటువంటి రాజ్నాథ్ సింగ్ గారు సలహాలు, సూచనలు కూడా చాలా కీలకం. ఆయన రేపు మధ్యాహ్నం ఇక్కడ రాబోతున్నారు. ఒక గంట సమయం కార్యకర్తలందరితో కూడా ఇక్కడ వెచ్చించబోతున్నారు. వారి సలహాలు, సూచనలు తీసుకుని కార్యకర్తలందరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో క్షేత్రస్థాయిలో పనిచేయాలని, రాబోయే ఎన్నికలకి సమాయత్తం కావాలనేది మా ఆలోచన.
370 ఆర్టికల్ మోడీ గారు తీసేశారు, దాన్ని రద్దు చేశారు. 370 సీట్లు మాకు వస్తాయి, అసలు రెండో మాటే లేదు, వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు. ఎన్డీఏతో కలిసి 400 సీట్లు వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఈ రోజున భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందంటే ఇద్దరికి మీరు గుర్తు తెచ్చుకోండి, ఎప్పుడు చూసినా కూడా ఈ యొక్క రాడికల్స్ వాళ్ళు వీళ్ళు బాంబులు వేయటం గోల ఉండేది. గత 10 ఏళ్ల నుంచి ఎక్కడ కూడా బాంబింగ్ కానీ వ్యవహారం కానీ ఎక్కడా లేదు, అంత ప్రశాంతంగా ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎప్పుడు స్కాము స్కాము స్కాము, ఇప్పుడు మోడీ గారి గవర్నమెంట్లో స్కీము స్కీము స్కీము, ఏ రకంగా డెవలప్ చేయాలి, ఏ రకంగా డెవలప్ చేయాలి తపన పడిపోతున్నారు. నిజంగా చెప్పాలంటే మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచ దేశాల్లో కూడా మనం పేరు తెచ్చుకోగలిగాం. ఖచ్చితంగా రాబోయే 2024 సంవత్సరంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయబోతోంది. ఇందులో ఏ రకమైన సందేహం లేదు. ఇక ఏలూరుకు వచ్చేటప్పటికల్లా ఇప్పుడు మాకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ రకమైన నిర్ణయం తీసుకోబోతోంది, మన మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ నడ్డా గారు కానీ కలిసి ఉంటామా లేకపోతే మన సొంతంగా పోటీ చేస్తామనే విషయాలు ఇంకా మాకైతే చెప్పలేదు. మేమైతే సన్నద్ధమైపోతున్నాం, మేము యుద్ధానికి సిద్ధం, ఏ రకంగా అయినా సరే యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేది మాత్రం ఇంకా ఖచ్చితంగా ప్రజల ముందు చెప్తున్నారు. ఈ రోజున ఇక్కడ సుమారుగా వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు పబ్లిక్ని పిలవట్లేదని కార్యకర్తలే, ఎవరైతే బీజేపీలో కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని మాత్రం మనం పిలవబోతున్నాం. వాళ్ళందరితోటి రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. ఆయన యొక్క స్పీచ్ కూడా రేపు సాయంత్రం ఉండబోతోంది. రేపు 5 గంటలకు ఫస్ట్ మీటింగ్ స్టార్ట్ అవుద్ది. ఒక గంట సేపు మీటింగ్ ఉంటుంది. పురంధేశ్వరి గారు, రాజ్నాథ్ సింగ్ గారు, ఇతర పెద్దలందరూ కూడా వస్తారు. ఇక్కడ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా నేను ప్రజలందరూ, మా యొక్క బీజేపీ కార్యకర్తలందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ కోరుకుంటున్నాను.